Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం మరింత అప్రమత్తమైంది. భద్రతా దళాలు, నిఘా విభాగం నిరంతరాయంగా పనిచేస్తున్నాయి. అలాగే పాకిస్తాన్ గూఢాచార్య కార్యకలాపాలకు సహాయం చేస్తున్న వ్యక్తులపై కూడా కన్నేశాయి. వారిని అణిచివేస్తున్నాయి కూడా. ఇదే విషయంలో పాకిస్తాన్ ఐఎస్ఐ కోసం భారత్ కేంద్రంగా గూఢాచార్యం చేస్తున్న రాజస్థాన్లోని జైసల్మేర్ నివాసి పఠాన్ ఖాన్ పాకిస్తాన్లో ఉంటున్న ఐఎస్ఐకి గూఢాచార్యం చేస్తున్నాడు. రాజస్థాన్లోని జైసల్మేర్లో ఉంటున్న పఠాన్ ఖాన్. మరి ఇలాంటి దరిద్రులను ఏమనాలి? ఇలాంటి పఠాన్ ఖాన్ల గురించి మాట్లాడేటప్పుడు కొందరికి కోపం వస్తుంది. నీకు పఠాన్ ఖాన్లే దొరుకుతారా, వీళ్ళే దొరుకుతారా? నాడు చేస్తుందే వాళ్ళు కదా. భారతదేశంలో బతుకుతున్న ఒక ఎదవకి, భారతదేశంలోని ఏమంటారు సంపదను తింటున్న ఒక ఎదవకి ఐఎస్ఐతో సంబంధం ఏంది? వాళ్ళకు గూఢాచార్యం ఎందుకు వహించాలి? ఈడ సీక్రెట్లను తీసుకెళ్ళి ఎందుకు చెప్పాలి? ఇలాంటి పఠాన్ ఖాన్ లాంటి వాడిని తిట్టకుంటే ఏమనాలా?